హలో అండి. ఇక్కడ నేను రెండు పెద్ద వంకాయలు తీసుకున్నాను. ఇది చట్నీ చేద్దామని చెప్పి వెరైటీగా ఇదే ఫస్ట్ టైం నేను చేయడం. ఇంతకుముందు వంకాయ ముక్కలు ప్యాన్‌లో వేయించుకొని అలా చేసినా కానీ ఇలా స్టవ్ మీద కాల్చుకొని ఇప్పటివరకు చేయలేదు. ఇంకా చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను. రెండు పెద్ద వంకాయలు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి దానికి ఆయిల్ రాసిన స్టవ్ మీద కాల్చుకుంటున్నా. ఒక వంకాయకు కొన కట్ అయిపోయింది. దానికి స్పోర్క్ గుచ్చుకొని స్టవ్ మీద కాలుస్తున్నా. రెండు బా చాలాసేపు పట్టింది టైము కాలడం. లోపల కుక్ అయ్యేంత వరకు కాలాలి. మనకు ఎలా తెలుస్తుంది అంటే స్పోర్క్తో గుచ్చితే మనకు ఉడికిందా లేదా తెలుస్తుంది. మళ్ళీ పైన పొట్టు కూడా ఇలా ఊడిపోతుంది. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పప్పు కవంతో బాగా మెత్తగా మెదపాలి. ఇంకొక ముక్కుడు తీసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. మిక్సీ గిన్నెలో వేయించిన నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, తగినంత సాల్ట్ వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఆ మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వంకాయ గుజ్జులో కలుపుకోవాలి. ఒక దోసకాయ అండి, పప్పులో వేస్తాం కదా దోసకాయ, ఒక చిన్న దోసకాయ తీసుకొని లోపలిది గుజ్జంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ కూడా తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇవి కట్ చేసుకున్నవి కూడా వంకాయ గుజ్జులో కలిపి పెట్టుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, ఇంగువ, పసుపు, సాల్ట్ వేసి దీనికి పోపు పెట్టుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం చేశాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి దోసకాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు ఎందుకంటే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా, చాలా వెరైటీగా బాగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగుంటుంది దోసకాయ ముక్కలు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మాయి ఎగ్జామ్కి వెళ్తుందని చెప్పి హడావిడిగా చేసినా కానీ అయినా కూడా చాలా బాగా వచ్చింది టేస్ట్. తను కొంచెం అన్నం తిని వెళ్తుంది కానీ ఇది చట్నీ టేస్ట్ చాలా బాగుందని చెప్పి మళ్ళీ అన్నం వేసుకొని ఫుల్గా మొత్తం తినేసింది. మీరే చూడండి ఎలా తింటుందో. ఓకేనండి, ఉంటానండి మరి, బాయ్. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.